నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గ pcc ఇన్ఛార్జ్గా నన్ను వేయడం జరిగింది. మొదటిసారి ఇక్కడికి, అంటే నాది అమలాపురం పక్కనే కాన్స్టిట్యున్సీ, అమలాపురం ఎంపీగా 2 సార్లు చేశాను. బట్ ఇన్ఛార్జ్గా ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడం జరిగింది. మాకు మా ఇన్ఛార్జ్గా ఏఐసిసి నుంచి దింపా గారు అని చెప్పి జస్బీర్ సింగ్ గిల్ దింపా, ఆయన పార్లమెంట్లో ఎక్స్ పార్లమెంట్ మెంబర్గా ఉన్నారు. ఆయన్ని అబ్జర్వర్ కింద వేశారని తెలిసింది. ఆయన కలుద్దామని చెప్పి పొద్దు మార్నింగ్ నర్సాపూర్ వెళ్ళాను. ఆయన దారిలో ఉన్నట్టుకున్నారు, జస్ట్ మిస్ అయ్యారు. కాబట్టి ఆయన గురించి చూసి మీకు ప్రెస్ మీట్ ఇస్తున్నాను. మా ఉద్దేశం ఏంటంటే, రాహుల్ గాంధీ ఉద్దేశం పార్లమెంటు అంటే పార్లమెంట్ మెంబర్ని వేసి పకడ్బందీగా ఈ యొక్క సెలక్షన్స్ ఎందుకు చేయాలని అనుకుంటున్నారంటే, దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు ఈ సెలక్షన్స్. ఎందుకంటే ఇక్కడి నుంచి సంస్థాగతంగా పార్టీ బలపడాలన్న ఉద్దేశం, అంతేకాకుండా నెక్స్ట్ టైం సెలక్షన్స్ అన్నీ కూడా పార్టీ ఆధ్వర్యంలోనే జరగాలి. ఈ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షులు అన్నవాళ్ళు వెరీ ఇంపార్టెంట్ అవుతారు. రేపు పొద్దున్న అసెంబ్లీ సెలక్షన్స్లో కానీ లేదంటే పార్లమెంట్ సెలక్షన్స్లో కానీ, ఇంతకుముందు pcc president ఒకళ్ళే కూర్చునేవాళ్ళు మీటింగ్లో. ఇక నెక్స్ట్ సెలక్షన్స్ దాంట్లో ఈ జిల్లా ప్రెసిడెంట్లను కూడా కలుపుకుని వెళ్ళాలన్న ఉద్దేశంతో ఈ పార్టీని పటిష్టం చేయాలి. కింద నుంచి అంటే కింద నుంచి వేరు దగ్గర నుంచి కూడా పార్టీ బలంగా ఉండాలన్న ఉద్దేశంతో మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నేను pcc అబ్జర్వర్ ఇక్కడికి వచ్చాను. కొంచెంసేపట్లో దింపా గారు కూడా రావచ్చు, మీకు లేట్ అవుతుందని చెప్పేసి ఈ పార్టీ పటిష్టతకు మీ కోఆపరేషన్ కూడా, మీ ప్రెస్ వాళ్ళు కూడా కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
సార్, దింపా గారు మిస్ అయ్యారు అనేది వినిపించిన వార్త ఏంటి సార్ అది?
ఆయన అక్కడి నుంచి కారులో వెళ్ళారు, డిసిసి ప్రెసిడెంట్ గారిని వదిలేసి. ఆయన మరి ఎంతసేపట్లో మరి మిస్ అయ్యారు. మిస్ అయ్యడం అంటే పూజ అయిన తర్వాత మరి ఆయనకే హోటల్స్ ఉన్నాయంట నాకు, మరి అక్కడికి ఏమన్నా వెళ్ళారేమో, లేకపోతే క్లబ్స్కి వెళ్ళారేమో తెలియదు, లేకపోతే చూడడానికి ఏరియాని చూడడానికి వెళ్ళారేమో తెలియదు. ఆయన వస్తారని we are waiting for him.
అంటే మాజీ పార్లమెంట్ సభ్యులు కదా సార్ మిస్ అవ్వడానికి, ఆయన కూడా ఇది తెలుసు కదా, ఇదంతా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడ మీడియా.
నక్సలైట్లు కూడా ఉందనుకోండి, బట్ నో ప్రాబ్లం, ఆయన సురక్షితంగా ఉన్నట్టుగానే మేము భావిస్తున్నాం.
సార్, మీరు ఇకపైన కాంగ్రెస్ నుంచి అధికారికంగా నరసాపురం పార్లమెంట్ నుంచి ప్రాతినిధ్యం వహించబోతున్నారా?
కాదండి, ఇప్పుడు ఈ పరిస్థితుల దృష్ట్యా నేను రేపటి నుంచి కార్యక్రమాలు ఉన్నాయి కదా, ఇప్పుడు చూస్తాను. దింపా గారితో మాట్లాడిన తర్వాత రేపటి కార్యక్రమం మీద నేను తదుపరి చర్య.
కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతారు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే కదా ఉన్నాను నేను. ఇది చాలా చిన్న ఇష్యూ, ఇది
పరిశీలకులు అంటున్నారు. పరిశీలకులు, అబ్జర్వర్.
అబ్జర్వర్ కింద ఉన్నాను.
కాదు సార్, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఆయన కనుక పూర్తి అధికారంలో వస్తే 100% రిజర్వేషన్ అమలు చేస్తానంటున్నారు. అది కరెక్ట్? అది
ఖచ్చితంగా కరెక్ట్ అండి. 100% రిజర్వేషన్ అన్నది వచ్చినప్పుడు it's a very beautiful thing. కారణం ఏంటంటే 100కి 100 రిజర్వేషన్స్ ఇచ్చారనుకోండి, ఇప్పుడు ఎవరు శాతం ఎంతో వాళ్ళకి అంత శాతం వెళ్తుంది. ఆయన అలాగ అన్నాడో లేదో తెలియదు కానీ అలాగంటే మట్టుకు అది పూర్తిగా నేను సమర్థిస్తాను. కారణం ఏంటంటే 50% బీసీలు ఉన్నారనుకోండి, 50% పదవులు వాళ్ళకి వెళ్తాయి, 50% ఉద్యోగాలు వాళ్ళకి వెళ్తాయి, 50% విద్యా సంస్థల్లో సీట్లు వాళ్ళకి వెళ్తాయి. ఎవరి క్యాస్ట్ వాళ్ళు ఎంత ఉంటే ఆ క్యాస్ట్ ఇటు వెళ్ళిపోతారు. దాంట్లో వాళ్ళ దాంట్లోనే మెరిట్ ఉంటారు, వీళ్ళ దాంట్లో మెరిట్ వాళ్ళే కదా వెళ్ళేది. అంతేగాని ఇప్పుడున్న గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయి, సగం సీట్లు ఇప్పుడు సపోజ్ జగన్ గవర్నమెంట్ ఉందండి, జగన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే జనరల్గా అమ్మేసుకున్నారు సీట్లు. లాస్ట్ ఇయర్ 5 మెడికల్ కాలేజీలు పెట్టారు, 5 మెడికల్ కాలేజీలు సగం మెరిట్కి ఇచ్చారు, సగం అమ్మేశారు. ఆయన ఏమో ప్రైవేట్ కాలేజీలు అనకుండానే ప్రైవేట్ చేసేసాడు గవర్నమెంట్ కాలేజీలు. ఇప్పుడు టీడీపీ వాళ్ళేమో ఏకంగా మొత్తం ప్రైవేట్ చేసేస్తా ఉంటారు పీపీపీ విధానం. కాబట్టి 100% రిజర్వేషన్స్ అన్నది పూర్తిగా సమర్థిస్తాను. Thank you very much.
Sir, తెలంగాణలో మీ ప్రభుత్వం అధికారంలో ఉందండి, అక్కడ పరిపాలన ఎలాగుంది? భవిష్యత్ కాలంలో ఆంధ్రప్రదేశ్లో మీకు ఎటువంటి ఫలితాలు వస్తాయని ఆశిస్తున్నారు?
అంటే తెలంగాణలో ఎలాగుంది మా పరిపాలన అంటే ఏం చెప్తామండి, మొన్న రిజల్ట్స్ చెప్పినాయి, అసలు 10,000 వస్తాయా మెజార్టీ అంటే 25,000 మెజార్టీతో నెగ్గాం
ఆంధ్రప్రదేశ్లో?
హైదరాబాద్లో. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా వస్తాం ఖచ్చితంగా, ఎందుకంటే స్పెషల్ స్టేటస్ ఫెయిల్ అయ్యారు, స్టీల్ ప్లాంట్ ఫెయిల్ అవుతున్నారు, పోలవరం ఫెయిల్ అవుతున్నారు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్లో వీళ్ళందరూ ఫెయిల్ అవుతున్నారు. ఒకసారి తెలుగుదేశం వచ్చింది, ఒకసారి వైసీపీ వచ్చింది, ఒకసారి తెలుగుదేశం వచ్చింది, ముగ్గురు ఫెయిల్ అయ్యారు. ముగ్గురు ఫెయిల్ అయ్యారు కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇంకో పార్టీకి ఎవరిని చూడాలి వాళ్ళు? ప్రజలు కాంగ్రెస్ పార్టీని చూస్తారు. స్పెషల్ స్టేటస్ ఇచ్చే దమ్ము మాకే ఉంది, సెంట్రల్లో కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ ఇయర్ మేమే కాంగ్రెసే గవర్నమెంట్ ఫామ్ చేస్తాం.
సంస్థ
సార్, చివరిగా ఒకటి, ఈ జిల్లాల పునర్విభజన చేస్తున్నారు కదా, ఇది మంచిదా చెడ్డదా?
ఏమంటే పునర్విభజనకి చేయడానికి ఒక నియమ నిబద్ధతలు ఉండాలండి. ఇప్పుడు ఈ జిల్లా యొక్క పునర్విభజనలు అన్నాయి ఒక ప్రాతిపదికన లాస్ట్ గవర్నమెంట్ చేసింది. ఏంటి ఆ ప్రాతిపదిక అంటే, ఒక పార్లమెంట్ నియోజకవర్గం ఒక జిల్లా కింద ఉండాలి, దానివల్ల పరిపాలన వెసులుబాటు అవుతుందన్న ఉద్దేశంతో ఒక పార్లమెంటు ఒక జిల్లా అని చెప్పి వాళ్ళు చేయడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నాయి కూడా పార్లమెంటు సంఖ్యలు పెరగచ్చు. పార్లమెంటు సంఖ్యలు పెరిగినప్పుడు అసెంబ్లీ సంఖ్యలు తగ్గుతాయి. అంటే అసెంబ్లీ పార్లమెంట్లో 6, ఇప్పుడు 7 నియోజకవర్గాలు ఒక పార్లమెంట్, 6 నియోజకవర్గాల్లో ఒక పార్లమెంట్ అవుతుందేమో, 5 నియోజకవర్గాల్లో ఒక పార్లమెంట్ అవుతుందేమో.
Parliament.
సో that అది కూడా అవడానికి ఛాన్స్ ఉంది. సో that అది కూడా మనం. Okay sir, thank you.
Thank you.